హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది ఇలాంటి మైక్స్ అయితే యూజ్ చేస్తారు కదా. సో ఇలాంటి మైక్స్ యూజ్ లేకుండా మన బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది ఎలా క్యాన్సిలేషన్ చేయాలో ఒక యాప్ ద్వారా అయితే చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. మీరు బయట ఉండి అవుట్డోర్ లో మాట్లాడినా సరే, లేదంటే ఇంట్లో ఉండి ఫ్యాన్ సౌండ్ ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా, చిన్న చిన్న సౌండ్లు, బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది క్యాన్సిలేషన్ చేసేసుకోవచ్చు అనమాట. అది మరి ఎక్కడో కాదు, ఇంకా వేరే వేరే యాప్స్ అయితే ఉన్నాయి. సో youtube create app అనేది ఉంటది, అందులోనే మనం చేసేసుకోవచ్చు అనమాట. సో ఈజీగా చెప్తాను ఎలా చేయాలనేది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ ఈ వీడియో వినండి, బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎలా వస్తుందో, ఫ్యాన్ సౌండ్ అయితే వస్తుంది చూడండి.
సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది ఇలా
చూసారా ఎలా బ్యాక్గ్రౌండ్ నాయిస్ వచ్చిందో. సో దాన్నే మనం క్లియర్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి నేను ఎలా పెడతానో. క్లియర్ చేసిన తర్వాత మనకు నాయిస్ అనేది ఎలా వస్తుందో ఒకసారి గమనించండి, మీకే అర్థమవుతుంది. సో ఇంక వేరే యాప్స్ ఏమీ యూజ్ చేయని అవసరం లేదు, ఆల్రెడీ యూట్యూబ్ వాళ్ళే మనకి ఆ మంచి ఆఫర్ అయితే ఇచ్చారు కదా. ఓకే, ఇప్పుడు విందాం.
మైక్స్ అయితే యూజ్ చేస్తారు కదా.
చూసారా clarity ఎంత బాగుందో చూసారు కదా.
సో ఇలాంటి మైక్స్
సో మీరు కూడా ఇదే ట్రై చేయండి. ఫస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లో మీరు వైటీ క్రియేట్ అని టైప్ చేయండి, మీకు యాప్ అనేది కనిపిస్తుంది. చూసారు ఇక్కడ యూట్యూబ్ క్రియేట్ అని ఉంది. సో నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసేసాను. సో ఓపెన్ చేస్తున్నాను. సో ఒక వీడియో అయితే తీసుకుందాం. ఇంపోర్ట్ అని ఉంది కదా కింద, దాన్ని సెలెక్ట్ చేస్తే ఇలా వస్తుంది. సో ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఇలా వీడియో మీదే క్లిక్ చేసి ఉంచండి, అప్పుడే మీకు కిందన కనిపిస్తుంది. వీడియో మీద క్లిక్ చేయకపోతే కనబడదు, ఓకేనా. ఇక్కడ కిందన వీడియో మీద క్లిక్ చేసి కిందన చూడండి, ఆడియో క్లీనప్ అని ఉంది చూడండి, అక్కడికి వెళ్ళండి. సో ఇలా వస్తుంది, ఇలా గీతల వైజ్గా వచ్చేసి మొత్తం బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా కూడా క్లీన్ చేసి మనకి వీడియోని అయితే ఇస్తుంది, ఓకేనా. సో ఓపెన్ చేస్తున్నాను.
హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా.
చూసారా వాయిస్ ఎలా వచ్చిందో, అంత క్లారిటీగా వస్తుందన్నమాట. సో ఈ యాప్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనం ఎడిటింగ్ కూడా మొత్తం అన్నీ కూడా చేసుకోవచ్చు. So text, overlay, stickers, sounds and ఇందులో నుంచి మనం మ్యూజిక్ కూడా ఫ్రీగా పెట్టుకోవచ్చు, కాపీరైట్స్ ఏమీ రాకుండా ఉంటాయన్నమాట. చూసారా ఇక్కడ ఉంటాయన్నమాట. మీకు ఏ టైప్ ఆఫ్ కావాలనేది మొత్తం అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇందులో నుంచి మీరు డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చూసారా ఇక్కడ ప్లే చేసి చూపిస్తున్నాను. సో మనకి ఏ టైప్ ఆఫ్ కావాలన్నా సరే ఇక్కడే ఉంటాయన్నమాట అన్నీ కూడా. సో ఇంకా సౌండ్ ఎఫెక్ట్స్ కూడా ఇక్కడే కనిపిస్తాయి.
మీకు ఏది కావాలన్నా సరే ఇందులోనే చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. లేదు అనుకుంటే ఇన్సర్ట్ యాప్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో మనకి బెనిఫిట్ ఏంటంటే చూసారు కదా, నాయిస్ క్యాన్సిలేషన్ ఆప్షన్ అనేది ఇచ్చారు. సో అదైతే నాకు ఇక్కడ ఇందులో బెనిఫిట్ అనే అనిపించింది. మైక్ లేనప్పుడు నేనైతే ఇదే యూస్ చేస్తాను ఒక్కొక్కసారి. సో YT create app అనేది యూస్ చేసుకోండి, మీకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. Thank you for watching.